నెల్లూరురూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండవ డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గురువారం ప్రారంభించారు. డివిజన్కు విచ్చేసిన కోటంరెడ్డి బ్రదర్స్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం నూతన టీడీపీ కార్యాలయానికి రిబ్బన్ కట్ చేసి ఎమ్మెల్యే కోటంరెడ్డి ఓపెన్ చేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ టీడీపీ శ్రేణులు ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలని సూచించారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజాదరణతో గెలవబోయేది టీడీపీ జనసేన కూటమి అని ఘంటాపథంగా చెప్పారు. వైసీపీ అరాచక పాలనకు స్వస్తి చెబుతూ చంద్రబాబు నాయకత్వాన్ని బలపర్చేలా రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాలని కోటంరెడ్డి కోరారు. అనంతరం పలువురు టీడీపీలో చేరారు. వారికి కోటంరెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mannepalli Raghu, T D P నాయకులు శైలేంద్రబాబు, తోట సునీల్, పట్నం అరుణమ్మ అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
నెల్లూరురూరల్ నియోజకవర్గం ముప్పై రెండో డివిజన్లో స్థానికంగా పార్టీ కార్యాలయం, తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన దానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ సందర్భంగా స్థానిక నాయకులందరికీ నేను చెప్పేది ఒకటే, పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సులభం, దాన్ని కొనసాగించడం చాలా కష్టం. అంకితభావం, పట్టుదల, ప్రజల పట్ల నిబద్ధత, కార్యకర్తల పట్ల అకుంఠిత ప్రేమాభిమానాలు ఉంటేనే అది సాధ్యమవుతుంది. ముప్పై రెండో డివిజన్లో మీరందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యాలయం ప్రజల గుండె చప్పుళ్ళకి అనుగుణంగా పనిచేయాలని, ఈ యొక్క కార్యాలయంకి వెళితే, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యాలయం వెళితే ఎవరికైనా కష్టం వస్తే, నష్టం వస్తే, ఆపద వస్తే, బాధ వస్తే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారు అన్న భరోసా ప్రజలకి కల్పించాలని చెప్పని, అదేవిధంగా ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు, అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు, మామూలుగా ఎక్కడైనా వెళ్ళి కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి గతంలో కానీ ఇప్పుడు కూడా. కానీ ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో నెల నెల మనకు వచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటేనే చేతులు షాకు, గుండెంతా కూడా దడదడనే పరిస్థితి. ఇసుక చూస్తే ఎంత భారీగా పెరిగిపోయిందో తెలుసు. ఒకటి కాదు, గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి అనేక రకాలుగా. అంతేకాకుండా పేదోడు ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా మూసివేశారు. ఐదు రూపాయలకి భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లు మూసివేసిన పరిస్థితి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లో కొన్ని లక్షల మందికి చిన్న చిన్న వ్యాపారాల కోసం లోన్లు ఇచ్చేవాళ్ళు, అవన్నీ కూడా ఆపేసిన పరిస్థితి. రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక ఇవన్నీ కూడా ఆపేసిన పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితుల్లో మనమందరం కూడా ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం జనసేన అభ్యర్థుల్ని గెలిపించాలని, ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ అన్ని సంక్షేమ పథకాలు వస్తాయి. అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు సాగుతాయి, మన బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ విషయాలను కూడా వాడవాడలా వెళ్ళి చెప్పాలని రేపటి రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం దగ్గర నుంచి పద్దెనిమిది ఏళ్ళు దాటి అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఏదైతే పదిహేను వందల రూపాయల డబ్బుల దగ్గర నుంచి, అదేవిధంగా బిడ్డలు చదువుకుని ఉద్యోగాలు రాని వాళ్ళకి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో వస్తాయి. ఆ ఉద్యోగం వచ్చిందాక ఆ బిడ్డకి నిరుద్యోగ జీతం కింద నెల నెల మూడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అందిస్తారు. అన్నిటికీ మించి కింద నెల నెల మూడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అందిస్తారు. అన్నిటికీ మించి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. ఇలాంటి సంక్షేమ పాలన, అదేవిధంగా ఎక్కడికక్కడ ఈరోజు మనం చూస్తున్నాం అధ్వాన్నపు రోడ్లు, అధ్వాన్నపు కాలువలు. ఆ యొక్క అధ్వాన్నపు రోడ్లు, ఆ యొక్క కాలువలకి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా సాగుతాయి. అదేవిధంగా పేదవాడి సొంతింటి కల నెరవేర్చాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా టిడ్కో ఇల్లు కడితే ఈరోజు ఆ ఇళ్ల గతేమైందో మీ అందరికి కూడా తెలుసు. ఈ విధంగా అన్ని రకాల సంక్షేమం, అభివృద్ధి, మన బిడ్డలకు ఉద్యోగాలు, ముఖ్యంగా చదువుకున్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఒక కసిగా ఉన్నారు. ఈనాడు ఐదేళ్లుగా మాకు ఎలాంటి ఉద్యోగాలు లేవు, రేపటి రోజు మళ్ళీ ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన యువతి యువకుల్లో బలంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు గారి మీద అక్రమ కేసులు బనాయించి జైళ్లలో పెడితే ఈరోజు ప్రపంచంలో అనేక దేశాల్లో మన బిడ్డలు ఉద్యోగాలు చేస్తూ ఆ ఉద్యోగాలను పక్కన పెట్టి వీధుల్లోకి వచ్చి చంద్రబాబు గారికి మద్దతుగా చేసిన పోరాటం కూడా మనం చూసాం. ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఆనాడు చంద్రబాబు గారు ముందు చూపుతో ఏదైతే IT సాంకేతిక పరిజ్ఞానంతో అనేక రకాల చర్యల వల్ల కొన్ని లక్షల మందికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి. వారందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, మీ మీ ప్రాంతాలకి మీరు వచ్చి ప్రజలందరి ఆదరాభిమానాలు తెలుగుదేశం పార్టీకి ఉండే విధంగా, చంద్రబాబు గారికి ఉండే విధంగా మీరందరూ కూడా బాసటగా నిలవాలని, కష్టకాలంలో చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు వీధుల్లోకి వచ్చి మీరు చేసినటువంటి పోరాటాన్ని ఎప్పటికీ మరువని చెప్పని, అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులారా, ఎంబీఏలు, ఎంసీఏలు, బీటెక్లు, అనేక రకాల డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, ఐటీఐ, పాలిటెక్నిక్ అనేక రకాల చదువులు చదివి ఈనాడు ఉద్యోగాలు రాక ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగ యువకులారా, వీధుల్లోకి రండి, చంద్రబాబు గారికి అండగా నిలవండి. మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల వేళ మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఐదేళ్ల చంద్రబాబు గారి పరిపాలనా కాలంలో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగం వచ్చిందాక ఆ బిడ్డకి నిరుద్యోగ జీతం కింద నెల నెల మూడు వేల రూపాయలు చంద్రబాబు గారు మీకు అందిస్తారని చెప్పని కూడా మనవి చేసుకుంటూ ప్రజలందరూ కూడా వాస్తవాలు గమనించాలని, నెల నెల మనం కట్టే కరెంటు బిల్లులు ఎన్ని రెట్లు పెరిగాయో మీకు అందరికి కూడా తెలుసు. నెల నెల కరెంటు బిల్లులు విపరీతంగా పెంచి మనల్ని అన్ని రకాల నష్టం గురి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పేదానికి వచ్చే ఎన్నికల్లో ఓటు వేసే ముందు ప్రజలందరూ కూడా మీరు కట్టిన కరెంటు బిల్లులు, అంతకుముందు కరెంటు బిల్లులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు కరెంటు బిల్లులు ఏ విధంగా ఉన్నాయి అన్న విషయాన్ని ఆలోచన సాగించాలని చెప్పని కోరుకుంటూ మరోసారి ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.